నారాయణ పరంధామ. సుదీర్ఘ ప్రయాణాల్లో కొన్నిటిని కష్టంగా భరించవలసిందే కదా. అది విమాన ప్రయాణమా, రైలు ప్రయాణమా, బస్సు ప్రయాణమా, జీవిత ప్రయాణమా? ఇప్పుడు టైం 4 అవుతుంది. ఇందులో ఉన్న పుణ్యాత్ములు నా వెనక ముందు రకరకాలు తింటూ ఉన్నారు. జంతువుల్ని, వాటిని, నూడిల్స్ని, అన్నాల్ని, కూరల్ని ఏవేవో తింటున్నారు. మనం ఆ వాసన భరించలేక ఏదో స్ప్రే చేసుకున్నాం. ఇదిగో ఇదొక్కటే మన భోజనం, న్యాచురల్ మినరల్ వాటర్. అది తాయివారి. ఈ వాసనే భరించలేకపోతున్నాం. కానీ ఏం చేస్తాం, ఇంకో చోటకి వెళ్ళలేము. అయినా అలా ఒక వాక్ చేస్తా. రామచంద్రమూర్తి వీళ్ళ తిండి తిప్పలయ్యాక వస్తా. గోవింద గోవింద గోవింద. చాలా పెద్ద విమానం. సయ్యద్ గారు రాత్రి తెలుగులో చక్కగా మాట్లాడాము.